Welcome to Varna fairy tales. ఈరోజు మనం మన లోపల ఉన్న మాగ్నెట్ గురించి ఒక కథ రూపంలో తెలుసుకుందాం. చిన్న పప్పు ఎప్పుడు అనేది, నా తలరాతే బద్ధకమే, నా లైఫ్లో ఏమీ బాగుండదు అని అనుకుంటూ ఉంటాడు. ఇతని మనసు నెగిటివ్గా ఉంటుంది. ఎవరైనా సంతోషంగా ఉన్నా అతను మనసులో అసూయగా అనుకుంటాడు. ఒకరోజు పక్కింటి మాయా ఆంటీ పప్పుకు ఒక చిన్న పుస్తకం ఇచ్చారు. నీ ఆలోచనలు నీ నిజాలు అవుతాయి. ఆ రోజు రాత్రి మొదటిసారిగా పప్పు ఇలా అనుకున్నాడు, ఒకరోజు నాకు బాగున్న బూట్లు వస్తాయి. ప్రతిరోజు తాను సంతోషంగా ఉండే పరిస్థితులను ఊహించేవాడు. పాజిటివ్గానే మాట్లాడేవాడు. ఒక వారం కేటాయించగానే పక్కింటి బాబాయ్ పుట్టినరోజు గిఫ్ట్గా మంచి బూట్లు ఇచ్చారు. పప్పు జీవితం మారిపోయింది. ఇప్పుడు అతను ఇతరులకు కూడా అదే మంత్రం చెబుతాడు. నువ్వు ఎలాంటి మాగ్నెట్ అయితే అలాంటి జీవితాన్ని ఆకర్షిస్తావు. ఈ కథలోని నీతి ఏమిటంటే, నీ ఆలోచనలు నీ భవిష్యత్తు నిర్మిస్తాయి. Attract what you believe, think positive, speak positive, attract positive. So friends, మనం కూడా మన ఆలోచనలు పాజిటివ్గా మార్చుకొని మనకేం కావాలో వాటిని సృష్టిద్దాం. మీరు కూడా ఈ రోజు నుండి పాజిటివ్గా ఆలోచనలు చేయండి. ఒక 21 డేస్ నేను చెప్పిన ఈ కథ కాన్సెప్ట్ని మీ లైఫ్లో మీరు ప్రయత్నించండి. మీకు ఎలా అనిపించిందో మాకు కామెంట్లో తెలియచేయండి. Thank you for watching.